మన యొక్క సమాజంలో మనతో పాటే LADAF ముస్లిం ప్రజలు, దూదేకులు ముస్లిం ప్రజలు, noor basha ముస్లిం ప్రజలు మనతో పాటే సమాజంలో నివసిస్తున్నారు. కానీ దురదృష్టం ఏమిటంటే మనమే వారికి సరిగ్గా గౌరవం ఇవ్వడం లేదు, వారికి మర్యాద ఇవ్వడం లేదు. వారి యొక్క లోపం వారికి ఉర్దూ రాకపోవడం. కానీ ఆ ఉర్దూ రానందువలన చాలా మంది ప్రజలు వారిని మస్జిద్కి రానివ్వరు, వారిని ముస్లింగా భావించరు. అల్లాహు అక్బర్. ఇది చాలా బాధాకరమైన విషయం. వారిని ప్రశ్నిస్తే ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటే వారు సమాధానం చెబుతారు, వారికి ఉర్దూ రాదు, అందుచేత వారిని మేము మస్జిద్కి రానివ్వము. ఉర్దూ వచ్చినట్లయితే ముస్లిం, లేదంటే అతను ముస్లిం కాదు అని కొంతమంది నిర్ధారణ ఇస్తూ ఉంటారు. సోదరులారా, సోదరిమల్లారా, ఇది చాలా తప్పు. ఉర్దూ వస్తేనే ముస్లిం అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఉర్దూ ముస్లిం యొక్క భాష అని మీ దగ్గర ప్రూఫ్ ఏమైనా ఉందా? అసలు ఉర్దూ మన భాష కానే కాదు. ముస్లిం ప్రజల యొక్క భాష ఉర్దూ కానే కాదు. ఖురాన్ ఏ భాషలో ఉంది? అరబీ భాషలో ఉంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ భాషలో మాట్లాడేవారు? అరబీ భాషలో మాట్లాడేవారు. హదీస్ ఇప్పటికి కూడా ఏ భాషలో ఉన్నాయి? అరబీ భాషలో ఉన్నాయి. దానిని అనువాదం చేసుకున్నాం మనం. ఇంగ్లీష్ భాషలో, ఉర్దూ భాషలో, తెలుగు భాషలో దాన్ని మనం అనువాదం చేసుకుని మనం చదువుతున్నాం. అలా అని చెప్పి ఉర్దూ మన భాష అవ్వదు. సోదరులారా, ఇప్పటికి కూడా మీరు టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ ని, ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ ని ఎత్తి చూసినట్లయితే ఉర్దూ లాంగ్వేజ్ యొక్క రాసిన కవి, ఆ యొక్క కవితలు చేసిన కవి ఉంటారు, లేదంటే లెసన్ రాసిన రచయితలు ఉంటారు. వారి యొక్క పేర్లు మీరు చదవండి, అందరు ముస్లింలు ఉంటారు. మున్షి ప్రేమ్ చంద్, ప్రేమ్ చంద్ ముస్లిం పేరా? అతడు ముస్లిం కానే కాదు, అతడు హిందూ. అతడు ఎంతో కవితలు చేశాడు, అఫ్సానాలు రాశాడు. సోదరులరా, ఇలాగే ఉర్దూ మన భాష కానే కాదు, అది మనకి సులభంగా ఉందని చెప్పి, అర్థమవుతుందని చెప్పి దాన్ని మనం మాట్లాడుకుంటున్నాం, దాన్ని మనం యూజ్ చేసుకుంటున్నాం. మీరు తమిళనాడు వెళ్ళి చూడండి, అక్కడ ఉన్న ప్రతి మస్జిద్ లో ప్రతి ఇమాం తమిళ్లోనే బోధన ఇస్తాడు. మీరు అమెరికా వెళ్ళి చూడండి, అక్కడ ఉన్న ఇమాం, అక్కడ ఉన్న మత గురువు ఇంగ్లీష్ లో బోధన ఇస్తాడు. ఎందుకంటే ప్రజలకి అర్థమవుతుందని చెప్పి. ప్రజలకి ఏ భాష అయితే సులభంగా ఉంటుందో, ఈజీగా ఉంటుందో వాటిలో మనం ప్రసంగం ఇవ్వాలి. ఎందుకంటే అరబీలో మాట్లాడినట్లయితే నేను చెప్పే ఒక మాట కూడా మీకు అర్థం కాదు. హల్ అంతా కైఫున్, మీకు ఏమైనా అర్థమవుతుందా? నేను మాట్లాడింది అర్థం కాలేదు. ఎప్పుడైతే దాని యొక్క ట్రాన్స్లేట్ మనం చేస్తామో, మీరు ఎలా ఉన్నారు దీని యొక్క ట్రాన్స్లేట్ అని చెబితే మీకు అర్థమవుతుంది. సోదరులరా, అలాగే మనం సులభమైన భాషలో మనం మాట్లాడుకున్నట్లయితే, మనం ప్రసంగం ఇచ్చినట్లయితే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించిన ప్రతి విషయాన్ని మనం అర్థం చేసుకోగలము. సోదరులరా, ముఖ్య గమనిక ఏమిటంటే LADAF ముస్లిం ప్రజలని, దూదేకుల ముస్లిం ప్రజలని, noor basha ముస్లిం ప్రజల్ని ఎప్పటికి కూడా దూరం చేసుకోకండి. అల్హమ్దులిల్లాహ్, వారిని కూడా దగ్గరికి పిలిపించి ఉర్దూ భాష వారిని కూడా నేర్పించండి.
లేదంటే తెలుగులో ప్రసంగాలు చెప్పి వారంలో ఒకరోజు అన్నా, కనీసం పదిహేను రోజుల్లో ఒకరోజు అన్నా తెలుగులో ప్రసంగం చెప్పే వారిని పిలిపించి వారికి కూడా islam అర్థమయ్యేలాగా మీరు ప్రయత్నం చేయాలి. సోదరులరా, సోదర మహాశయులారా, అల్లాహ్ మన అందరినీ పుట్టించాడు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నది ఏమనగా, ఈ ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి విశ్వాసి మరో విశ్వాసికి అన్నయ్య అవుతాడు లేదా తమ్ముడు అవుతాడు. సోదరులారా, వారు మన అన్నదమ్ములు లాంటి వారు, వారిని మనం దగ్గర చేసుకోవాలి. islam వారికి కూడా అర్థమయ్యేలాగా చెప్పాల్సిన బాధ్యత మన అందరిది. వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకండి, వారు కూడా విశ్వాసులే. ప్రళయం రోజున వారు మీ గురించి అల్లాహ్తో చెప్పినట్లయితే, ఓ అల్లా మేము నమాజ్ చేయడానికి వెళ్ళే వాళ్ళము, కానీ మాకు ప్రసంగం అర్థం అయ్యేది కాదు. ఓ అల్లా మేము నమాజ్ చేయడానికి వెళ్ళే వాళ్ళము, ప్రజలు మమ్మల్ని రానిచ్చేవారు కాదు అని చెప్పినట్లయితే అప్పుడు మీ యొక్క పరిస్థితి ఏమిటి? దీన్ని గుర్తు పెట్టుకోండి. islam యొక్క చట్టమైన అమలు చేస్తున్నాము కదా, అందరినీ గౌరవించాలి, అందరికీ మర్యాద ఇవ్వాలి. ముఖ్యంగా LADAF ముస్లిం ప్రజలకి, noor basha ముస్లిం ప్రజలకి, దూదేకుల ముస్లిం ప్రజలకి.